Welcome to Vijaya's Unfiltered. ఈ రోజు నేను చెప్పాలనుకున్న టాపిక్ ఏంటంటే సర్వైకల్ క్యాన్సర్ screening, vaccination. Cervical cancer వస్తే ఎలాంటి సిమ్టమ్స్ ఉంటాయి, ఎటువంటి ట్రీట్మెంట్స్ ఉంటాయి, ఇవన్నీ కూడా నేను చెప్పాలనుకుంటున్నాను. ఎందుకు సర్వైకల్ క్యాన్సర్ నేను టాపిక్ని చూస్ చేసుకున్నాను అంటే, మన ఇండియాలో సెకండ్ మోస్ట్ కామన్ క్యాన్సర్ వచ్చేసి సర్వైకల్ క్యాన్సర్. సర్వైకల్ క్యాన్సర్ అంటే ఏంటి? గర్భసంచి కింద పార్ట్ని మనము సర్విక్స్ అంటాం. దానికి వచ్చే క్యాన్సర్ని సర్వైకల్ క్యాన్సర్ అంటాము. సో కొన్ని స్క్రీనింగ్ టెస్టుల ద్వారా మనము క్యాన్సర్ రాకుండానే మనం ముందే నిర్ధారించుకొని ట్రీట్మెంట్స్ తీసుకోవచ్చు. ప్యాప్స్మియర్ అనేది కామన్గా మనకి అన్ని చోట్ల అవైలబుల్గా ఉండే స్క్రీనింగ్ టెస్ట్. ఈ ప్యాప్స్మియర్ చేసుకోవడం వల్ల మనము ఎర్లీ స్టేజెస్లోనే మనము క్యాన్సర్ని ఐడెంటిఫై చేసుకుంటాము. అంటే క్యాన్సర్ రాకముందే క్యాన్సర్ లక్షణాలు ఏమైనా, క్యాన్సర్ కణాలు ఏమైనా ఉన్నాయా ఏంటి అనేది ప్యాప్స్మియర్ టెస్ట్లో మనకు తెలుస్తుంది. ఎవరెవరు చేయించుకోవాలి ప్యాప్స్మియర్ టెస్ట్ అంటే, వన్స్ మన సెక్షువల్ ఇంటర్కోర్స్ స్టార్ట్ అయిన తర్వాత 35 ఇయర్స్ ఏజ్ లోపల వాళ్ళు ఎవ్రీ 3 ఇయర్స్కి చేసుకోవాలి. 35 ఇయర్స్ నుంచి మనకి నెలసరి ఆగిపోయే మెనోపాజ్ ఏజ్ వరకు ఎవ్రీ 5 ఇయర్స్కి, అంటే ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి చేయించుకోవాలి. వన్స్ మెనోపాజ్ వచ్చిన తర్వాత మీకున్న సిమ్టమ్స్ని బట్టి, డాక్టర్ సజెస్ట్ చేసేదాన్ని బట్టి మీరు ప్యాప్స్మియర్ అనేది టెస్ట్ కంపల్సరీ చేయించుకోవాల్సి వస్తుంది. ఓకే, ప్యాప్స్మియర్ ఏమన్నా పెయిన్ ఉంటుందా? చాలా మందికి భయం ఉంటుంది ప్యాప్స్మియర్ అనేది ఏమన్నా నొప్పి వస్తుందేమోనని. అస్సలు పెయిన్ ఉండదండి. ఇది సింపుల్ బ్రష్ ద్వారా మీ సర్వీక్స్ నుంచి కొన్ని సెల్స్ని రిమూవ్ చేసి టెస్ట్కి పంపిస్తారు. ఆ టెస్ట్లో ఏమైనా అబ్నార్మల్ సెల్స్ ఉంటే ఐడెంటిఫై చేసి దాని ప్రకారంగా మనకి రిపోర్టింగ్ అనేది ఉంటుంది. ఓకే, మనకి ప్యాప్స్మియర్ ఒక స్క్రీనింగ్ టెస్ట్. నెక్స్ట్ ఏమన్నా ఇంకా అదర్ ప్రొటెక్టివ్ మెజర్స్ ఉన్నాయా అంటే HPV vaccination. మనం ప్యాప్స్మియర్ తీసుకొని టెస్ట్ చేసుకొని వదిలేయకూడదు. వన్స్ మనకి నెగిటివ్ వచ్చింది అంటే అట్ the same time మనం వ్యాక్సినేషన్ తీసుకోవడం వలన 100% ప్రొటెక్ట్ అవుతాము. వ్యాక్సినేషన్ ఎవరు తీసుకోవాలి? ఏ 9 ఇయర్స్ నుంచి 15 ఇయర్స్ వరకు ఉన్న పిల్లలు 2 డోసెస్ తీసుకోవాలి. ఫస్ట్ డోసు 2 నెలలు ఆగిన తర్వాత సెకండ్ డోస్ తీసుకోవాలి. 15 ఇయర్స్ దాటిన వాళ్ళు అప్ టు 45 ఇయర్స్ వరకు 3 డోసెస్ తీసుకోవాలి. ఫస్ట్ డోసు 2 మంత్స్ ఆగి సెకండ్ డోసు 6 మంత్స్ ఆగి థర్డ్ డోసు తీసుకోవాలి. దీనివలన మనకి 100% సర్వైకల్ క్యాన్సర్ నుంచి ప్రివెన్షన్ ఉంటుంది. So Pap smear, HPV vaccination ఎవరైతే ఫాలో అవుతారో వాళ్ళకి 100% సర్వైకల్ క్యాన్సర్ నుంచి ప్రొటెక్షన్ వస్తుంది. ఓకే, ప్యాప్స్మియర్ చేయించుకోలేదు, వ్యాక్సినేషన్ తీసుకోలేదు, క్యాన్సర్ వస్తే ఎలాంటి లక్షణాలు ఉంటాయి, ఏం చేయాలి అని అస్సలు టెన్షన్ పడాల్సిన పనేం లేదండి. మీకు కొన్ని కొన్ని సిమ్టమ్స్ ఉన్నప్పుడు సర్వైకల్ క్యాన్సర్ ఉందా లేదా అనేది డాక్టర్ దగ్గరికి నిర్ధారించుకోవడానికి వెళ్ళాలి. ఎలాంటి సిమ్టమ్స్ ఉంటాయి? డేట్కి డేట్కి మధ్య బ్లీడింగ్ కనిపించినా, లేకపోతే మనకి మొత్తంగా నెలసర్లు ఆగిపోయి మెనోపాజ్ ఏజ్ తర్వాత బ్లీడింగ్ కనిపించినా, లేకపోతే వైఫ్ అండ్ హస్బెండ్ కలిసిన తర్వాత ఏమాత్రం బ్లీడింగ్ కనిపించినా, ఎక్సెసివ్గా మీకు వైట్ డిశ్చార్జ్ స్మెల్తో అవుతున్నా కూడా డాక్టర్ని సంప్రదించి లోకల్ ఎగ్జామినేషన్ చేయించుకొని మీ సర్విక్స్ అది హెల్తీగా ఉందా లేదా, ఏమైనా సర్వైకల్ క్యాన్సర్కి సంబంధించిన గ్రోత్ ఏమైనా ఉందా లేదా అనేది నిర్ధారించుకోండి. ఓకే, సర్వైకల్ క్యాన్సర్ ఉందని చెప్పారు, ప్యానిక్ అయిపోవాల్సిన అవసరం అస్సలు లేదండి. ఎందుకు అంటే మనకి సర్వైకల్ క్యాన్సర్ని ఎర్లీగా గుర్తించి ఎర్లీగా ట్రీట్మెంట్ తీసుకోవడం వలన లైఫ్ స్పాన్ అనేది చాలా నార్మల్ పీపుల్స్కి ఎలా ఉంటుందో మీకు అలానే ఉంటుంది. ఏం ట్రీట్మెంట్స్ ఉంటాయి? ఒక స్టేజ్ 1లోనే తక్కువగానే ఉంది అనుకోండి, మంచిగా సర్జరీ ద్వారా మనం కంప్లీట్గా రిమూవ్ చేసుకోవచ్చు. లేదు కొంచెం పెద్ద స్టేజెస్ ఉన్నాయి, అలాంటప్పుడు ఏంటి మనకి radiotherapy, next chemotherapies, maximum radiotherapy అనేది ఇస్తాము. ఈ రేడియోథెరపీ ఉండడం వల్ల కూడా మనకి క్యాన్సర్ కణాలన్నీ కూడా డెత్ అయిపోయి క్యాన్సర్ నుంచి మనకి ఎంతో కొంత విముక్తి అనేది వస్తుంది. మీరు నిర్లక్ష్యం చేసుకోవద్దు. మనకి 100% ప్రివెంటబుల్ క్యాన్సర్ కాబట్టి మీకు లోకల్గా ఉన్న అవైలబుల్గా ఉన్న గైనకాలజిస్ట్ని కలిసి మంచిగా ప్యాప్స్మియర్ టెస్ట్ చేసుకొని నెగిటివ్ వస్తే వ్యాక్సినేషన్ తీసుకొని 100% ప్రొటెక్ట్ అవుతారని కోరుకుంటున్నాను. Thank you.